ఏ రాష్ట్రం యొక్క నైసర్గిక స్వరూపం, అక్కడ ఉండే ఎండాకాలం, వానాకాలం, చలికాలాన్ని బట్టి అవసరాలు మారుతుంటాయి. ఆ రాష్ట్రం యొక్క అవసరాన్ని బట్టి, అక్కడుండే పేదలను బట్టి ఏమి సహాయం అందిస్తే ఆ పేదలకు మేలు జరుగుతుందో అది చేస్తాము. ఫైనల్గా ఇంకొక ఉదాహరణ చెప్పదలుచుకున్నా, గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు కట్టిన పన్నులల్లా ముప్పై రెండు శాతము క్యాష్ రూపంలో మళ్ళీ రాష్ట్రాలకు ఇచ్చేది. మిగతాది దాదాపు ఒక నలభై రకాల వెల్ఫేర్ స్కీమ్లు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేది. దాంతో కొన్ని ఇప్పుడు నేను చెప్పిన సమస్యల వల్ల హిమాచల్ ప్రదేశ్లో రగ్గులు ఇవ్వాల్సిన వాడు తెలంగాణ ఇస్తే నెత్తి మీద కొట్టుకుంటాడా అని ఇట్లాంటి అర్థం పర్థం లేని పథకాలు పెట్టొద్దని రద్దు చేసి నీతి ఆయోగ్ ఒక సూచన చేసింది. ఇట్లాంటి స్కీములు అయ్యి మీరు స్కీములు ఇక్కడ నిర్ణయాలు తీసుకోకండి, ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం తీసుకుంటారు కాబట్టి ఈ పర్సంటేజ్ పెంచండి, స్కీములు రద్దు చేయండి అని ముప్పై రెండు శాతం ఉన్న కేంద్ర ప్రభుత్వం యొక్క నగదు బదిలీ నలభై రెండు శాతానికి పెంచి కొన్ని పథకాలను రద్దు చేసారు. ఎందుకు? డైరెక్ట్గా నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఆ నిధులు వాళ్ళ అవసరాలకు ఏ రకంగా వాడుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయని రాజ్యాంగంలోనే చెప్పిండ్రు. ఇండియా అనేది యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని, అంటే వివిధ రాష్ట్రాల యొక్క కలయిక సమూహమే భారతదేశము. వివిధ రాష్ట్రాల యొక్క ప్రభుత్వాలు ఆ రాష్ట్రాల యొక్క అవసరాలను, ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ, చట్టాలు శాసనాలు చేసుకునే స్వేచ్ఛ అసెంబ్లీకి శాసన మండలికి ఇచ్చిండ్రు. కాబట్టి ఆ రాష్ట్రంలో ఉందా ఈ రాష్ట్రంలో ఉందా అని ఎర్రి మాటలు మాట్లాడి తిర్రిగా వ్యవహరిస్తే ప్రజలు ఇప్పటికే చిర్రెత్తున్నారు, చీల్చి చిత్త కడతారు. హరీష్ రావు బాబా మర్దులు ఇద్దరు కలిసి బిల్లారంగలాగా తయారై రాష్ట్రం మీద పడి దోసుక తింటుండ్రు.
కేటీఆర్ కూడా ట్వీట్ చేసిండు. కేటీఆర్ కూడా ట్వీట్ చేసిండు, దగాకోర్ల రాజ్యం వస్తే ధరణి రద్దయిపోతుంది.
ధరణిని నూటికి నూరు శాతం రద్దు చేస్తాం. ఆయన వాళ్ళ అయ్యా చింత చెట్టుకు ఊరేసుకొని సచ్చినా, హరీష్ రావు ఇంకొకడు పోయి వాళ్ళ తాడు గుంజినా ఆగేది లేదు. అంతకంటే అద్భుతమైన సాంకేతిక నైపుణ్యం ఉన్న కొత్త టెక్నాలజీని తీసుకొస్తాం. ధరణి అనేది కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం. ఏ రాత్రి పైసలు కావాలన్నా అయ్యగారులకు అది ఓపెన్ చేస్తారు, టక్కని కొడుతారు, మూసుకుంటారు, తెచ్చుకుంటారు. ఎవని భూమి ఎవరికైనా మారుస్తారు. వెనకటి ఇట్లాంటి వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ, దొరల వ్యవస్థ ఏదైతుందో తిరిగి పేదల భూములు ఆక్రమించుకున్న దొరల మైండ్ సెట్ పేరు మీదనే ధరణి తీసుకొచ్చారు. దొరల యొక్క ధోరణికి ప్రతిరూపమే ధరణి. గ్రామాలలో నక్సలైట్లు ఎందుకు వచ్చారు? దొరలను ఎందుకు గ్రామాలు విడిపించారు?
ఈ భూదోపిడే కదా. సాయుధ రైతాంగ పోరాటం ఎందుకు వచ్చింది? ఈ భూమి కోసమే కదా. తెలంగాణ ప్రతి పోరాటము భూమి చుట్టూతోనే జరిగినాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ దోపిడీ ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి ధరణినే మొదటి రాయి అవుతుంది. ధరణి ఇంతకుముందు ఎవరైనా ఊర్లలో చిన్న చిన్న దళారులు ఉండేనేమో, మొత్తం కేసీఆర్ కుటుంబమే దళారులకు అధ్యక్షులుగా అయ్యారు కదా. అంతర్జాతీయ దళారుల అధ్యక్షుడే కేసీఆర్, కేటీఆర్. ఒకరు ప్రెసిడెంట్, ఇంకోటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ దళారుల సంఘానికి, దోపిడీ సంఘానికి.
మీ గ్యారంటీలన్నీ కళ్ళబొల్లి గ్యారంటీలే. రావణుల రాజ్యం వస్తే రా రైతు బంధు పోతుంది, కాలకయ్యలకు అధికారం ఇస్తే కరెంటు పోతుందని తీవ్ర వ్యాఖ్యలు చేసిన ట్విట్టర్లో కేటీఆర్.
ఇప్పుడు అది ఆయన రాయలే, ఆయన మతులు ఉన్నాడని ఆయన పేరు మీద ఎన్నుకున్న ఆయన రాసిండు.
సుదీర్ఘమైన వ్యాసం రాసిండు ఆయన.
దిగలే ఇంకా మన దుబాయ్ నుంచి పోయి వచ్చినప్పటి నుంచి వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి కదా.